హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫంక్షన్ స్టైల్లో. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంలో ఉంటుంది ఫ్రై, చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ తీసుకున్నా, చికెన్ని మంచి కడిగి నీట్గా కడుక్కున్నా అండి చికెన్ని. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసుకోవాలన్నమాట చికెన్ని. పెరుగు తీసుకోండి, పెరుగు అన్నమాట. ఇందులో కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను ముప్పావు కిలో తీసుకున్నా అండి చికెన్ అయితే. దీంట్లోనే మనం కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలన్నమాట. ఫంక్షన్ స్టైల్లో అన్నమాట ఇది చికెన్ ఫ్రై. ఇందులో ఆయిల్, పసుపు కూడా వేసుకోండి. అంతా మ్యారినేట్ చేసుకోవాలన్నమాట చికెన్. ఇది 1 hour 1.5 hour అనమాట నానాలన్నమాట చికెను బాగా. ఇందులో బిర్యానీ మసాలా అండి, ఇది ఫ్రైకి కంపల్సరీ వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది అనమాట చికెన్ ఫ్రై అన్నమాట. ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై ఇది వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. వేసుకోండి కొంచెం. బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఎంత బాగా మనం అంత కలిపితే అంత మంచిగా వస్తుంది ఫ్రై అనేది.
ఇది మనం పక్కన పెట్టుకుందాం. 1.5 అవర్ నానాలన్నమాట. ఇప్పుడు మనం ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. ఇట్లా వెడల్పున్న గిన్నెనే తీసుకోండి. ఇట్లా వెడల్పు ఉండాలన్నమాట. అట్లయితేనే మంచిగా చికెన్ అనేది ఫ్రై అవుతుంది అన్నమాట. ఇట్లా వెడల్పుకున్న గిన్నెనే తీసుకోండి కంపల్సరీ. గిన్నె వేడెక్కింది కదా, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఒక 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లేవర్ అంటారు కదా అది, ఒక ఇలాచి, కొంచెం సాజీరా, ఇందులో మెంతికూర వేసుకోండి కొంచెం, ఆనియన్, బాగా మగ్గాలి. కొంచెం ఇట్లా వేగినాయి కదా, ఇందులో క్యాప్సికమ్ అన్నమాట. క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. జీడిపప్పు కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది కొంచెం బ్రౌనిష్ కలర్లో కొంచెం మారింది కదా, కొంచెం మారాలి. ఇందులో కరివేపాకు, ఇంకొంచెం బ్రౌనిష్ కలర్ రావాలన్నమాట. కొంచెం వేగినాయి కదా, ఇందులో మన జాజికాయ ఉంటుంది కదండి, జాజికాయని ఇట్లా క్రష్ చేసి వేసుకోవాలన్నమాట. ఇదే ఫ్లేవరు. ఇట్లా జాజికాయని గీసేస్తే పౌడర్ పడుతుంది.
ఇది కొంచెం కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మనం 1.5 అవర్ నానబెట్టుకున్నాం కదా మ్యారినేట్ చేసిన చికెన్. ఇందులో అన్నీ వేసుకున్నాం, ఉప్పు, కారం, బిర్యానీ మసాలా అన్నీ వేసుకున్నాం. ఈ చికెన్ ఫ్రైకి, ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రైకి అన్నీ వేసుకున్నాం కదా. మనం మళ్ళీ ఏం వేసుకునేది లేదు ఇందులో. లాస్ట్లో ఫైనల్లో గరం మసాలా వేసుకోవాలన్నమాట. ఈ చికెన్ని మనం వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూద్దాం. చూసారా, చికెన్లో వాటర్ వచ్చింది. వాటర్ అంతా ఇంకాలన్నమాట. పచ్చిమిర్చి వేసుకో. చూద్దాం, ఇక్కడ పడుతుంది కదా ఇది. ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు వాటరు, మరీ ఎక్కువ కాదండి, మరీ లైట్గా కొంచెం పోసుకోవాలన్నమాట చింతపండు వాటర్. మూత పెట్టేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ తేలింది. ఇట్లా ఆయిల్ తేలాలన్నమాట.
కదా, ఇందులో ఇప్పుడు మనం కొబ్బరి పొడి వేసుకుందాం. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. చూద్దాం ఫ్రెండ్స్, చూసారా మొత్తం వాటర్ ఇంకింది, ఆయిల్ తేలింది. ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై అండి. ఇప్పుడు మనం ఫైనల్లో గరం మసాలా వేసుకుందాం. కొత్తిమీర, సరిగా అండి. మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ తేలింది మొత్తం పైన. దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం ఒక 2 మినిట్స్లో. అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై అండి. ఫైనల్లో కొత్తిమీర వేసుకుందాం. ఫంక్షన్ స్టైల్లో చికెన్ ఫ్రై రెడీ అండి. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు Subscribe చేసుకోవట్లేదండి. ప్లీజ్ Subscribe చేయండి.